నమ్మిన వాళ్లను వెన్నుపోటు పరిచే విషయంలో మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఓ బ్రాండ్ అంబాసిడర్ అని తీవ్ర స్థాయిలో ఆరోపణలు గుప్పించారు గోరంట్ల మండల తెలుగుదేశం పార్టీ శ్రేణులు. జూన్ 4వ తేదీ నాటికి కూటమి ప్రభుత్వం ఏడాది పాలన పూర్తి చేసుకున్న నేపథ్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు జూన్ 4వ తేదీన వెన్నుపోటు దినం పేరుతో చేపడుతున్న నిరసన కార్యక్రమాలపై తెలుగుదేశం పార్టీ శ్రేణులు తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల మండల కేంద్రంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మండల కన్వీనర్ బాలకృష్ణ చౌదరి ఆధ్వర్యంలో పాత్రికేయుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మండల మాజీ కన్వీనర్ సోమశేఖర్, నిమ్మల శ్రీధర్, పట్టణ కన్వీనర్ రఘునాథ్ రెడ్డి, సీనియర్ నాయకులు మాజీ సర్పంచ్ నరేష్, నిడి మామిడప్ప, ఉత్తమరెడ్డి, సుబ్బారెడ్డి, మాజీ జెడ్పీటీసీ గోపాల్ రెడ్డి, మండల ప్రధాన కార్యదర్శి అశ్వర్ధారెడ్డి, బీజేపీ మండల నాయకులు అధ్యక్షులు సంతోష్ కుమార్, జిల్లా కార్యదర్శి సురేష్ నాగే నాయక్ తదితరుల నేతృత్వంలో మాజీ మంత్రి ఉషశ్రీ చరణ్ చేసిన వ్యాఖ్యలపై తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. పెనుగొండ పట్టణంలో బుధవారం స్థానిక వైసీపీ జిల్లా అధ్యక్షురాలు ఉషశ్రీ వెన్నుపోటు దినం పేరుతో చేపడుతున్న నిరసన కార్యక్రమాలను ఖండిస్తూ మీ మాజీ ముఖ్యమంత్రి జగన్ తన చెల్లికి, తన తల్లికి, తండ్రి సమానుడైన వివేకానందరెడ్డికి రాజధాని కోసం భూములిచ్చిన రైతులకు వెన్నుపోటు పరిచిన మాట నిజం కాదా అంటూ అనేక ప్రశ్నల వర్షం కురిపించారు. ఈ కార్యక్రమంలో బెల్లల చెరువు చంద్ర, గిరిధర్ గౌడ్, ఉమర్ ఖాన్, అజంతుల్లా, జయరాం, సర్పంచ్ నరసింహమూర్తి, పెయ్యాల వెంకటరెడ్డి, మహేంద్ర, సుబ్బారాయుడు, గాజుల రమేష్, టైలర్ లక్ష్మీనరసింహ తదితరులు పాల్గొన్నారు.
తాండాకు 2.30 కోట్లు, కరవలపల్లి నుండి కరవలపల్లి తాండా వరకు 80 లక్షల రూపాయలు, గంగంపల్లి నుండి గంగంపల్లి తండా వరకు 2 కోట్ల రూపాయలు. ఇవన్నీ ఆర్ఎండ్బి ప్రపోజల్ పెట్టాం, శాంక్షన్స్ వస్తున్నాయి, ఇవి కూడా జరుగుతాయి. అట్లే నియోజకవర్గంగా గోరంట్ల మండలంలో 70 గోకులం షెడ్లు కట్టాం, అందరికీ ఇచ్చాము. 40 లక్షల రూపాయల వ్యయంతో 120 నీటి తొట్టులు పశువులకు ఎన్ఆర్జీఎస్ కింద నీటి తొట్టులు కట్టాము. గోరంట్లలో 79 పనులకు 5,40,00,000 రూపాయల వ్యయంతో సీసీ రోడ్లు వేసాం ఎన్ఆర్జీఎస్లో. అంటే గోరంట్ల బీసీ బాయ్స్ హాస్టల్స్కు 25 లక్షల రూపాయలు మరమ్మతులు చేసింది. గోరంట్ల బీసీ హాస్టల్లో 6 లక్షల రూపాయలతో టాయిలెట్స్ నిర్మాణం. గోరంట్లలోని కేజీబీవీ 1,50,00,000 రూపాయలతో డైనింగ్ హాల్ నిర్మించాం. 50 పాఠశాలకు బాలసముద్రంలో 9 లక్షల రూపాయలు, మల్లాపల్లిలో 9 లక్షల రూపాయలు, కూతుల్లో 8 లక్షల రూపాయలు. ఆమెకి ఏది కనపడదు. ఆ ఉద్దేశంతోనే సవితమ్మ మీద ఏదేదో మాట్లాడుతుంది. అది ఆమెకు మంచిది కాదు. అసలు ఇన్ని అభివృద్ధి పనులు చేస్తుంటే ఇప్పుడు కూడా చాలా ప్రపోజల్స్ ఉన్నాయి, ఇవి కూడా చాలా వరకు చేస్తా ఉన్నాం, చేస్తున్నాం కూడా. ఇటువంటివి ఏవి ఆమెకు ఏమాత్రం కనపడుకోకుండా సవితమ్మనే విమర్శించాలా అనే ధ్యేయం ఆమె పెట్టుకొని ఏదేదో మాట్లాడుతుంది. ఇది ఆమెకు మంచి పద్ధతి కాదు.
ఏమంటే సవితమ్మ భజన పరులకు పదవులు ఇస్తారు అని అంటారు. సవితమ్మ ఇక్కడ సవితమ్మ భజన పరులు కాదు, మేము పార్టీకి కరడు కట్టిన కార్యకర్తలు మేము. అంత మాత్రాన ఏదో ఆమె సామాజిక వర్గానికి ఏదో మేలు చేస్తుంది అంటే అంతా ఆమె సామాజిక వర్గమేనా? సవితమ్మ గారు యాక్చువల్గా బీసీ ఆమె, బీసీని తీసుకుపోయి ఓసీని చేసే ఉద్దేశంతో ఇట్లా మాట్లాడుతుంది ఈ రెడ్డమ్మ. ఈ రెడ్డమ్మ కూడా తెలుసుకోవాలా కొన్ని. తెలుసుకోకోకుండా బీసీ అయినటువంటి సవితమ్మను ఓసీ అంటూ కమ్మ సామాజిక వర్గము ఇవన్నీ మాట్లాడడం ఆమెకు మంచిది కాదు. ఆమె కూడా తెలుసుకొని మాట్లాడితే బాగుంటుంది.
నువ్వు డెప్యుటేషన్ వేసినారు. నేను డెప్యుటేషన్ అనేది పర్మనెంట్ కాదు. మళ్ళీ యాడికి తగులుతారో నీకే తెలియదు టికెట్ వచ్చే లోపల. ఎందుకంటే నీ పక్కనే పెనగొండలోనే శంకరనారాయణ నేను తరిమేమని చెప్తాను ఆయన. నేను తరిమేసి నాకు టికెట్ కావాలనే పరిస్థితి నీకు వస్తుంది. కాబట్టి ఉచ్చమ్మక్క గారు నీకు తెలియజేసేది ఉంటే నీకు పెనగొండ పర్మనెంట్ కాదు. మా సవితమ్మక్కను విమర్శించే హక్కు నీకు లేదు. ఆమెతో ఏమిట్లో కూడా నువ్వు సమానం కాదు.
ఈరోజు వెన్నుపోటు దినోత్సవం అనే కార్యక్రమము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తలపెట్టింది. దీనికి వాళ్ళ ముఖ్య కారణం ఏమంటే, మా తెలుగుదేశం పార్టీ చేస్తున్నటువంటి అభివృద్ధి చూసి ప్రజలు మా పార్టీని ఎక్కడా కనుమరుగైపోతుందన్న ఉద్దేశంతో ఈరోజు గత ప్రభుత్వంలో ఆర్థిక వ్యవస్థను దెబ్బతీసిన ప్రభుత్వం ఏదంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం. దాన్ని మేము నిధులు పెంచుకుంటూ ఆర్థిక వ్యవస్థను బలోపేతం చేసుకుంటూ ఖచ్చితంగా ఇవన్నీ దగ్గరలోనే ఇవన్నీ కంప్లీట్ చేయడం కూడా జరుగుతుంది. మళ్ళా వచ్చేసి అక్కడి ఇంకా కళ్యాణ దుర్గం పోయి కళ్యాణ దుర్గం ఇంకా వాళ్ళు తరిగితే ఇక్కడ పెనగొండకు వచ్చింది. ఆమె చేసినటువంటి దుర్మార్గమైన పనులన్నీ కళ్యాణ దుర్గంలో అడిగితే చెప్తారు. అలాంటి వ్యక్తి వచ్చి మాకు ఇక్కడ ఉన్నటువంటి సౌతమ్మ గారి మీద మాట్లాడడము, మళ్ళీ ఇక్కడ ఉండే కార్యకర్తల పైన మాట్లాడడము సవ్యం కాదు. ఇలాంటి మాటలు మాట్లాడకూడదని ఈ పత్రికా సమావేశంగా తెలియజేస్తూ
సంబంధించాలంటే మూడు పార్టీలు ఏకమై ఆ యొక్క రాక్షసుని అంతమొందించిన దినంగా మనం భావిస్తా ఉన్నాం. ఈరోజు ఒక ఆర్థిక నేరస్తుని అంతమొందించిన దినంగా మనం ఈరోజు మన పండుగ జరుపుకుంటా ఉన్నాం. జగన్ అనే వ్యక్తి ఒక ఆర్థిక నేరస్తుడు. ఈ రాష్ట్రాన్ని అవినీతి అనకుండా పీల్చి పిప్పి చేస్తున్న సందర్భంలో నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో, చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో, పవన్ కళ్యాణ్ గారి సారథ్యంలో ఈరోజు కరెక్ట్గా సంవత్సరానికి క్రితం ఆ అనకొండని అంతమొందించి ప్రజలకు అందరికీ కూడా విముక్తి కలిగినటువంటి దినోత్సవంగా మనం ఈరోజు దీపావళి దసరా కూడా.
మీ చెల్లికి వెన్నుపోటు పడవలేదా? నువ్వు నిన్ను నమ్ముకున్నటువంటి ఏటు ముద్దాయినటువంటి విజయసాయి రెడ్డి గారికి వెన్నుపోటు పడవలేదా? ఈరోజు ఆయన వచ్చి చెప్తున్నాడు కదా, అనేకమైనటువంటి కుంభకోణాలని, మద్యం కుంభకోణం చేయలేదా? మద్యం మాఫియా, మట్టి మాఫియా, ఇసుక మాఫియా అన్ని చేసినటువంటి మీరు కాదా? ఈరోజు మీరు కూటమి ప్రభుత్వం గురించి మాట్లాడుతా.
చేస్తుంది ఆమె. నిత్య దాదాపు 600 రోజుల నుంచి నిత్య అన్నదానం చేస్తున్నట్టు సవితమ్మకు విమర్శించే హక్కు ఆమె లేదు. ఒకరోజు 100 మందికి అన్నం పెట్టిన దాఖలాలు లేవు ఉషశ్రీకి. ఆమె సవితమ్మని విమర్శించడం సరికాదు. అలాగే సూపర్ 6 కి వెన్నుపోటు అంటున్నారు. అభివృద్ధి ఈ సంవత్సరం కాలంలో గోరంట్ల మండలానికి దాదాపు సవితమ్మ ఆధ్వర్యంలో.